టుడే పలాస శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలంలో రోజురోజుకు రాజకీయాలు వేడెక్కుతున్న నేపథ్యంలో పోలింగ్ దగ్గర పడే కొద్దీ రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. చేరికల హవా జోరుగా సాగుతున్నాయి. మందస మండలంలో ఎస్టీ కొంకటపుట్టి జనసేన టిడిపి కార్యకర్తలు పలాస నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ అప్పలరాజు సారథ్యంలో నాగేశ్వర జయరాం ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ తీర్థం ఇరవై కుటుంబాలు పుచ్చుకున్నాయి. పలాస నియోజకవర్గంలో మంత్రి అప్పలరాజు చేస్తున్న అభివృద్ధిని వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు టూ పాయింట్ ఓ ప్రజల సంక్షేమ పాలన అందిస్తుందని గ్రహించి సవర చిన్నారావు, కిరణ్, లక్ష్మీనారాయణ, సునీల్, రమేష్, సాగర్, దేవా, మన్మథ, అర్జున్ లక్కీ, మధు, రంజిత్ గిరి, దుర్యోధన లోకనాథం, కామన్న సోమేష్ సూర్య వైఎస్ఆర్సీపీ పలాస నియోజకవర్గం అభ్యర్థి మంత్రి అప్పలరాజు కండువా వేసి వీరందరికీ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగేశ్వర్ బృందావన్, సర్పంచ్ సీమాన్, జెడ్పీటీసీ చంద్రమ్మ మొదలైన వారు పాల్గొన్నారు.
వలన నచ్చి ప్రజల్లో మార్పు వచ్చింది ఈ రోజుకి. ఎందుకంటే మా కొంకడపుట్టి పంచాయతీలో ఎస్టీ కొంకడపుట్టి కుర్రవాళ్ళు పలువురు జనసేన మరియు టిడిపి కార్యకర్తలు ఈరోజు నా దగ్గరికి వచ్చి, అన్న మంత్రి దగ్గరికి వెళ్దామా, మేము కలుద్దామన్న, జగన్ పాలన మాకు నచ్చింది, ఈరోజు వెళ్దామంటే నేను పట్టుకుని సుమారు ఇరవై ఐదు కుటుంబాలకి ఈరోజు చేర్పించాను వైసీపీలో.